కోవూరులో ఇటీవల దుశ్చర్యలకు గురై చికిత్స పొందుతూ మృతి చెందిన మైనర్ బాలిక మృతదేహాన్ని ఏపీ వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ సందర్శించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులతో మాట్లాడి వారికి అండగా ఉంటామని ధైర్యం చెప్పారు. సంఘటనలు పునరావృతం కాకుండా పోలీసులు పెట్రోలింగ్ పెంచి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని పోలీసు శాఖలను ఆదేశించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ యువకులు గంజాయికి బానిసలుగా మారి ఒళ్ళు తెలియకుండా ప్రవర్తిస్తున్నారని తెలిపారు. సమాజంలో మన బిడ్డలు ఎలా మెలుగుతున్నారో తల్లిదండ్రులు గమనించాలని కోరారు. చెడు వ్యసనాలకు బానిసైన వారిని కౌన్సిలింగ్ ఇచ్చి మందలించాలని సూచించారు. చట్టం ఎవరిని వదిలిపెట్టొద్దని, మరొకరికి గుణపాఠం అయ్యేలా కఠినంగా శిక్షించాలని అబ్దుల్ అజీజ్ పోలీసులకు ఆదేశించారు.
ఉన్నారు. ఇన్సిడెంట్ ఒకటి, దాన్ని మీరు ఇన్సిడెంట్ చేసిన వాళ్ళు ఇప్పుడు రిమాండ్ లో ఉన్నారు, అది వేరు. ఈ ఏరియాని స్పెషల్ ఫోకస్ పెట్టి గంజాయి ఎక్కువ అమ్ముతున్నారంట ఇక్కడ, గంజాయి తాగుతున్నారు, ఈ సొల్యూషన్లు ఆ బ్యాచ్ ఇవన్నీ చేసేది.
సొల్యూషన్లు.
ప్రత్యేకంగా ఇప్పుడు ఎవరైతే దీంట్లో ఇది ఉన్నారో మిగతా వాళ్ళు ఎవరెవరు ఇన్వాల్వ్ అయినారో ఫ్యామిలీకి కానీ కొద్దిగా ప్రొటెక్షన్
అది కూడా ఆ యాంగిల్లో కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఇంతకుముందే ఆ పాప మాట్లాడాను.
ఇన్వెస్టిగేట్ చేయండి. అచ్చా అచ్చా సిఐ.
అబో.
ఈరోజు గుమ్మల దెబ్బ మిక్స్డ్ కాలనీలో మీ అందరికి తెలుసు, చిన్నారి పాప 12 సంవత్సరాల వయసు. చాలా దురదృష్టకరం. ఈ గంజాయి తాగేసి, సొల్యూషన్ తాగేసి యువకులు ఈరోజు వాళ్ళకు ఒళ్ళు తెలియకుండా చేసే పనులు సమాజంలో కుటుంబ సభ్యులు కానీ మన బిడ్డలు ఎట్లాగున్నారనేది చూడాలి. ముఖ్యంగా మగపిల్లలు గాంజాయి తాగేయడం, సొల్యూషన్స్ తాగేయడం, ఇవన్నీ కానీ కౌన్సిలింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ జరిగిన ఇన్సిడెంటు వాళ్ళు మైనర్స్ ఉన్నా చట్టం ఎవరిని వదిలేది ఉండదు. అది చట్టము ఎవరిని వదలదు. ఎంత కఠినంగా శిక్షించాలో అంత కఠినంగా శిక్షిస్తారు. ఇంకోరికి గుణపాఠం అయ్యేటట్టు చట్టం తన పని చేస్తుంది. ఏదేమున్నా ఇటువంటి సంఘటనలు చాలా దురదృష్టకరం. యువత నిన్నగాని నెల్లూరు నగరంలో ఈ డ్రగ్స్ పైన ఒక పెద్ద ఎత్తున ఒక ప్రోగ్రాం చేశాం. ఈ డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రాం చేశాం.
ఈ రోజు కానీ ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఈ కుటుంబంకి కంప్లీట్ గా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, అలాగనే చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. వాళ్ళకి న్యాయం జరిగేదాకా వాళ్ళతో పాటు అందరం ఉంటాము. అలాగనే దీన్ని చాలా మంది రాజకీయాలు చేయదలుచుకుంటున్నారు. ఆ అమ్మాయి మైనర్, ఆ పాప పేరు గాని ఎత్తడానికి లేదు. ఆ కుటుంబాన్ని ఇంకా క్షోభ పెట్టొద్దు ఎవరు. వాళ్ళు ఆల్రెడీ బిడ్డను పోగొట్టుకొని చాలా బాధల్లో ఉన్నారు. వాళ్ళకి కాన్ఫిడెన్స్ ఇవ్వండి, వాళ్ళకి మేమున్నామనే అండ ఇవ్వండి మీరు ఎవరు వచ్చినా. అంతేగాని ఇటువంటి ఇన్సిడెంట్లు కానీ తీసుకొని నేను చూసాం ఈ రోజు ఏదో పేపర్లో వాళ్ళపైన కానీ కేసులు కట్టారు. అంటే కనీసం ఒక మైనర్ బాలిక, ఆ అమ్మాయికి ఏది జరిగినా కానీ వాళ్ళ పేరు ఎత్తకూడదు, వాళ్ళ ఇది తీసుకోకూడదు అనేది చట్టం. దాన్ని ఎవరు కానీ అడర్ చేయాల్సిందే. మా సమాజంలో పుట్టిన బిడ్డ మాకెంత బాధ ఉంటుంది. సో అయినా కానీ ఏదైతే ధర్మం ఉందో, ఏదైతే చట్టం ఉందో దానికి అనుసరించి మేము మాట్లాడాలి, ప్రవర్తించాలి. మాకు కానీ రక్తం ఉడికిపోతుంది. ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఒక నిమిషం మా ఎక్కడున్నాడు పట్టిని మేము వాళ్ళ పని చూస్తామంటున్నారు. కాదు కదా, మనం చట్టాన్ని అందరం గౌరవించాలి. అలాగనే ఇప్పుడు ఏదైతే జరిగిందో ఇంకోటి జరగకుండా చూడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ప్రత్యేకంగా పోలీసు వాళ్ళకి కానీ ఇప్పుడు చెప్పడం ఏంటంటే, ఇక్కడ అందరూ సాయంత్రం అయితే ఈ గంజాయిలు, ఈ సొల్యూషన్స్ ఇవన్నీ తాగి యువకులందరూ ఇది ఒక అలవాటు అయిపోయింది. ఇప్పుడు పోలీసుకి కానీ చెప్పాము, దీనిపైన సీరియస్ గా పెట్రోలింగ్ పెంచండి అని చెప్పాము. అవసరమైతే ఇక్కడ క్యాంప్స్ పెట్టమని చెప్పాము, సీసీ క్యాంప్స్. ఏదేమున్నా దీనిపైన పూర్తి ఆ బిడ్డకి వాళ్ళ కుటుంబానికి న్యాయం జరిగేటట్టు చేస్తాం. అన్ని విధాలుగా స్థానిక ఎమ్మెల్యే మన ప్రశాంతి రెడ్డి గారు, అలాగనే ముఖ్యమంత్రి గారు కానీ అండగా ఉంటారని తెలియజేస్తారు.